నేనైతే ఈ బొప్పాయి పండుని ముప్పై రూపాయలు పెట్టి కొన్నానండి రైతు మార్కెట్లో. అందరం కూర్చుని తిందామని చెక్కు తీసి ఇలా కట్ చేసేసరికి లోపల చూస్తే మనకి మొక్క అయితే వచ్చింది చిన్నగా. ఇదేంటి నేను ఎప్పుడు చూడలేదని కాసేపు ఆశ్చర్యంలో ఉన్నాను. తర్వాత సరే ఈ మొక్కను నాటుదాము, నాటితే మనం తర్వాత ఎప్పటికైనా బొప్పాసికాయలు వస్తాయిలే అని చెప్పి దీన్ని ఇలా బొప్పాయి మొక్కతో పాటే కట్ చేసేసాను. ఈ మొక్కొచ్చిన గింజని కట్ చేసి మాకు పైన చిన్నగా ఒక పది పదిహేను కుండీల్లో మేము మొక్కలు పెంచుతూ ఉంటాం. ఫస్ట్ అక్కడ నాటుదామని చెప్పి పైకి తీసుకెళ్ళాను. పైకి తీసుకెళ్ళి అక్కడైతే ఆల్రెడీ బీరపాదున్న కుండీలో చిన్నగా గుంట తీసి ఈ మొక్కని, బొప్పాయి మొక్కని ప్లస్ గింజని కలిపేసి ఇలా నాటాను. నాటి నాటి ఈ మొక్కని ఇలా మట్టితో కప్పేశాను. మట్టితో కప్పేసి నేనైతే ఇది డెఫినెట్గా పెరుగుతుంది, పెద్దగా వస్తుంది మొక్క, ఆ తర్వాత తీసుకెళ్ళి కింద నాటుదాంలే అనుకున్నాను. ఇలా నాటేసినాక మొత్తం మట్టితో కంప్లీట్గా కవర్ అయ్యేదాకా కప్పేశాను. సరే డైలీ ఒక టెన్ డేస్ వరకు మనం వాటర్ పోస్తే సరిపోతుందిలే అనుకున్నా. ఇలా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశాను. మళ్ళీ మొక్క ఎక్కడ తునిగిపోయిద్దా, లేదంటే ఆ విత్తనం బయటకు వచ్చేసిద్దా అని. తర్వాత కంప్లీట్గా మట్టి కప్పేసినాక వాటర్ అయితే పోద్దామని వెళ్ళి వాటర్ పట్టుకొచ్చాను. కొంచెం వాటర్ని మనం మరీ ఫోర్స్గా పోసినా సరే దాని మీద వేసిన మట్టి పోతుంది. సో ఇలా స్మూత్గా వాటర్ పోసాను దాని సరౌండింగ్స్లో. తర్వాత ఎలాగో బీర మొక్కకు కూడా కొంచెం వాటర్ పోయాల్సి వచ్చింది. సో కంప్లీట్గా ఈ కుండీ మొత్తం తడిసేదాకా, పైన లేయర్ ఆఫ్ మట్టి తడిసే వరకు వాటర్ పోసాను. చూసారా, మొక్క కూడా బాలే చిన్నగా చాలా క్యూట్గా అనిపించింది. నాకైతే దీన్ని చూసినప్పుడు చాలా ఆనందం కలిగింది. నేనైతే టెన్ డేస్ కంప్లీట్గా వాటర్ పోస్తూ ఉన్నాను. ఇక్కడ మొక్క అయితే పెరగలేదు, ఇది చచ్చిపోయినట్టుంది ఎందుకో కానీ. So sad.